ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన గట్కేశ్వర మున్సిపాలిటీ నుండి లింగంపల్లికి ఏర్పాటు చేసిన ఎంఎం రైలును మాజీ మంత్రివర్యులు మేచల్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ చామకురాం మల్లారెడ్డి గారితో కలిసి బత్తేశ్ కుమార్ జైన్ డిఆర్ఎం సౌత్ సెంట్రల్ రైల్వే ఏవిఎం రెడ్డి ఎమ్మెల్సీ అలాగే గట్కేశ్వర ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి వీరందరి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమంలో గట్కేశ్వర మున్సిపల్ చైర్పర్సన్ ముల్లిపావని జంగయ్యాదవ్ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బండారు శ్రీనివాస్ గౌడ్ మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్ బీజేపీ పార్టీ అధ్యక్షుడు విప్పర్ల హనుమన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిండ్ల ముత్యాల్ యాదవ్ కౌన్సిలర్లు మరియు రాజకీయ నాయకులు రైల్వే అధికారులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు With the growth of city, the need to further expansion of the services were felt and project of MMTS Phase 2 was sanctioned in the year 2012 to 2030. नए रिकॉर्ड करना रहा है जिस तरह की फिर 10 वर्षों देश के एयरपोर्ट की संख्या दोगुनी हुई है श्री एवीएन डेडी कारू और इस auspicious ऑफ पैकिंग ऑफ इनोगुरल मल्टी मोडल ट्रांसपोर्ट सिस्टम ये लो ले लिया ना बाबू हो गया यस राइट राइट थैंक यू नाउ आई रिक्वेस्ट आवर प्राइम मिनिस्टर फ्लैग ऑफ ये मैजेस्ट फैसिलिटी बिटवीन दक्क के सर लिंगमपल्ली वीरगापैनम रेलवे रोड्स तरफा

ఈ విచ్చేసినటువంటి శ్రీ సిహెచ్ మల్లారెడ్డి గారు మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ మేడ్చల్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం మరియు షాల్వార్తో సత్కరిస్తారు గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో పాటు వేదికపైన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ డాక్టర్ తమిళిసై సౌందరరాజన్ గారు గౌరవనీయులైన కేంద్ర పర్యాటక సాంస్కృతిక ఎఫెక్టివ్ వరల్డ్ లీడర్స్ మనకు వివిధ మాధ్యమాలు చేపడుతున్నటువంటి ర్యాంకింగ్ లో వస్తే మోస్ట్ పాపులర్ లీడర్ ఆఫ్ ది వరల్డ్ లో ప్రధానమంత్రి గారు సౌందర్ రాజన్ గారు గౌరవనీయులైన కేంద్ర సాంస్కృతిక स्नगर मोलालीक्शन वाज अ सिंगल लाइन ओपन टू ओनली फेट ट्रेन नौ नॉट ओनली द सेक्शन डबल्ड एंड इलेक्ट्रीफाइड द होल सेक्शन इज बी ओपन टू हैंडल ट्रैफिक एज वेल पार्ट ऑफ डबलिंग एंड इलेक्ट्रीफिकेशन सिक्स न्यू स्टेशन बिल्डिंग बी एबल टू हैंडल पैसेंजर ट्रैफिक ऑल दी न्यूली ओपन एम एम के स्टेशन हैज़ बीन प्रोवाइडेड विद मॉडर्न पैसेंजर एम्यूनिटीज हाई लेवल प्लेटफॉर्म्स फुट ओवर ब्रिजेस एंड प्लेटफॉर्म शेल्टर एक्सेट्रा दी सिक्स न्यूली ओपन एम एम के स्टेशन आर फिरोजगुड़ा सुचित्रा सेंटर भूदेवी नगर अम्मागुड़ा नेरेट बैट एंड मोला मोलाअली हाउसिंग बोर्ड कॉलोनी एज द रिजल्ट ऑफ दिस न्यू डेवलपमेंट्स This will be the first time direct access of rail connectivity will be there at new locations. And this will extend the jurisdiction of MMTS train service in suburban section of Hyderabad-Sikandarabad twin cities from existing 90 km to 123 km. And most importantly, it extends the MMTS train service beyond secunderabad station in eastern side and connect it with the business and financial district hub. మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్ మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నానపల్లి కొనుమల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి వీళ్ళ ప్రత్యేకత హోమ్ మేడ్ ఫుడ్ ఐటమ్స్ స్టూడెంట్స్ కి మరియు కాలేజ్ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకుని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు మరి ఇంకెందుకు ఆలస్యం విచ్చేసేయండి సన్నీ సైట్ బేకర్స్ డోర్ డెలివరీ కోసం on Sampradhan phone number 9985557699 Sikandarabad Regional Digital Manager Mr. Jain Officials and Officials of the Railway Department Local Leaders Press and Electron Media Today I am very happy to take part ఇన్ దీస్ హిస్టారికల్ ఈవెంట్ ఫ్లాగింగ్ ఆఫ్ ది ఎంఎంఎంటిఎస్ ఫ్రమ్ దక్క లింగంపల్లి మనందరికీ తెలుసు మన స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ డెబ్బై ఐదు సంవత్సరాలలో జరిగినటువంటి అభివృద్ధిని చూసుకుంటే గత పది సంవత్సరాల నుంచి జరిగినటువంటి అభివృద్ధి ఎన్నో రేట్లు ఎక్కువ ఉంటాయి ఇవన్నీ ఒక బీజేపీ ఎమ్మెల్సీకే కాకుండా ఈ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ప్రతి ఒక్కరికి తెలుసు యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన తెలంగాణకి ఇచ్చినటువంటి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్షియల్ ఇయర్లో రెండు వందల యాభై ఎనిమిది కోట్ల నుంచి ఇప్పుడు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ సెవెంటీ వన్ థౌసండ్ క్రోస్ రైల్వే డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది తెలంగాణ ఈ బడ్జెట్ ఎలా ఎప్పుడు జరిగింది ఏ పనులు కానీ మ్యాచింగ్ గ్రాంట్ ఆఫ్ ది స్టేట్ అది తెలంగాణ కావచ్చు ఎక్కడ కావచ్చు ఆ మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడం లేట్ కావడం వల్ల ఈ ప్రోగ్రామ్స్ అనేది అయిపోయింది ఏ ప్రభుత్వం కావచ్చు సెంట్రల్ గవర్నమెంట్ కోఆపరేషన్ తీసుకొని వాళ్ళ సహకారంతో ఇవన్నీ స్కీమ్ ఉపయోగించుకుంటే ప్రజలకు ఉపయోగపడుతుంది వేరు వేరు కారణాలు ఉండొచ్చు గత ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వక ఎన్నో సంక్షేమ పథకాలు కేంద్ర ప్రభుత్వం కెలిచ్చేటట్లు ఆగిపోయినాయి కానీ ఈరోజు ఇది రూపు దాల్చుకోవడం అనేది చాలా సంతోషం జనరల్గా సమాజం అది సిటీ కావచ్చు రాష్ట్రం కావచ్చు దేశం కావచ్చు ప్రపంచం కావచ్చు సివిలిటీ కల్చర్ పెరగాలంటే కనెక్టివిటీ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది ఎవరంటే మన మోడీ గారి ప్రభుత్వం మనకు పాండమిక్ కండిషన్ వచ్చినప్పుడు కూడా కోవిడ్ వచ్చినప్పుడు కూడా మన ఆర్థిక స్థితి యూపీఏ గవర్నమెంట్ ఉన్నటువంటిది పదకొండు పన్నెండు స్థానం నుంచి మనం వచ్చేసి ఐదో స్థానానికి ఇక్కడికి మా మన లింగంపల్లి స్టార్ట్ కావడం చాలా ఆనందంగా ఉంది అది మా పీరియడ్ లో స్టార్ట్ కావడం నాకు ఇంకా సంతోషంగా ఉంది ఈ ఇది ప్రజల దృష్ట్యా ఇద చాలా జనాభా ఉంది దాని దృష్ట్యా ఇడ ఈ ఎంఎంపీఎస్ స్టార్ట్ కావడం చాలా మంచి ప్రాజెక్టు ఇక్కడ నుంచి స్టార్ట్ కావడము ఎందుకంటే ప్రత్యేకంగా ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకున్నా మనకి ఇలాంటి కార్యక్రమాలు ప్రజల గురించి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఎంఎంటిఎస్ అనేది ప్రతి ఒక్క సామాన్యుడికి యూజ్ అవుతుంది ఇక్కడ నుంచి గట్కేసర్ టు చాలా లింగంపల్లి అనేది సికింద్రాబాద్ కూడా వెళ్తే బాగుండేది ఇంకా సికింద్రాబాద్ నుంచి ఇంకా మనకి ఇక్కడ గట్కేసర్కి కూడా ఏవి లేవు సర్వీసెస్ సర్వీస్ ఇక్కడ సికింద్రాబాద్కి లేవండి ఇక్కడ నుంచి సికింద్రాబాద్కి ఉంటే బాగుంటుంది సార్ సికింద్రాబాద్ టు గట్కేసర్ గట్కేసర్ టు సికింద్రాబాద్ అలాగే తిరు తిరుపతి ఎక్స్ప్రెస్ కూడా ఇక్కడ ఆపాలని కోరుకుంటున్నా ప్రతి ఒక్కరికి మనకి ఇక్కడ స్టాఫ్స్ ఉంటే బాగుంటుంది ప్రజలందరూ ఇబ్బంది పడకుండా ఉండాలని ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నా రైల్వే అధికారులకి అలాగే మా నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా సార్ మా దగ్గర దృష్ట్యా ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నందుకు ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ పాస్ కానీ కానీసి రైల్ కోసం కానీ ఇవన్నీ కూడా అప్పుడే నేను రైల్వే మంత్రి కూడా ఫలించినాయి అది కూడా నా ఆధ్వర్యంలో నా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇప్పుడు స్టార్ట్ అయినందుకు మోడీ గారికి చాలా చాలా ధన్యవాదాలు ఏది ఏమైనా గట్కేసర్ రైల్వే స్టేషన్ ఇలా బ్రహ్మాండంగా తయారైంది రైలు పేద ప్రజల కోసం ఐదు రూపాయలకే సనత్ నగర్ వరకు అక్కడి నుంచి ఇంకో ఐదు రూపాయలు పెడితే లింగపల్లి దాకా పది రూపాయలలో లింగపల్లి దాకా పోవచ్చు పేద ప్రజలకు అన్ని రకాలు కూడా సౌలత్ తోటి అనుకూలంగా ఈ ట్రైన్ ఇవాళ ఎన్ని ట్రైన్ ఓపెన్ చేసినందుకు ప్రారంభించినందుకు మన రైల్వే అధికారులకు కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ అందరికీ కూడా ధన్యవాదాలు మధ్యతరగతి కుటుంబీకులకు కూడా పోస్ట్ ఆఫీస్ ద్వారా ఈరోజు వాళ్ళ యొక్క ఇంటిపైన సూర్యరశ్మి వచ్చేటువంటి విధంగా దాని ద్వారా విద్యుత్తు సంపాదించేటువంటి విధంగా ఆ విద్యుత్ ఆధారంగా వాళ్ళ ఇంటి అవసరాలు తీరడమే కాకుండా వారు కమర్షియల్గా కూడా మనం ఈ యొక్క ప్రభుత్వానికి ఇచ్చేటువంటి విధంగా ఈరోజు రూపకల్పన చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కాబట్టి ఈ రకంగా ఏ రంగంలో చూపించినప్పటికీ మౌలిక వసతుల కల్పనలు కావచ్చు లేకపోతే వ్యాపార రంగంలో అభివృద్ధి చేసేటువంటి లోన్లు కావచ్చు లేకపోతే స్టార్టప్ల విషయంలో కావచ్చు ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అన్ని రకాలైనటువంటి ప్రభుత్వ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని పనిచేస్తుంది కాబట్టి మాకు పూర్తి విశ్వాసం ఉంది రానున్న రోజుల్లో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల లోపల రాజకీయాల సంబంధం లేకుండా ఈ సమాజం పట్ల అవగాహన ఉన్న ప్రతి ఒక్కరూ ఈ దేశం పట్ల ఈ ధర్మం పట్ల అవగాహన ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏ పార్టీలో పనిచేసినప్పటికీ ఏ సంస్థలో పనిచేసినప్పటికీ వారందరూ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు చేసేటువంటి పనులను సమర్థిస్తున్నారు తప్పకుండా పూర్తి విశ్వాసం ఉంది పదిహేడుకు పదిహేడు సీట్లలో భారతీయ జనతా పార్టీ ఈ ప్రాంతంలో గెలుస్తుంది పూర్తి విశ్వాసం ఉంది తప్పకుండా రానున్న రోజుల్లో ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తారు ఈ చెల్లపల్లి ఇది ఐదో తారీఖు ఓపెనింగ్ అన్నారు సార్ అది ఎందుకు పెండింగ్ అండి చెల్లపల్లి కొంత ఆల్రెడీ అది పనులన్నీ ప్రూ ప్రారంభమైన కొంత టెక్నికల్ ఇష్యూస్ తోటి ఆగింది అది ఈ వారం రోజుల లోపలనే మళ్ళీ దానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా పూర్తి అయ్యేటువంటి అవకాశం ఇది పార్లమెంట్ తొమ్మిది తొమ్మిది మీద అంటారు కదా మిర్చిల్ది తొమ్మిది అనట్లేదు పదిహేడుకు పదిగేడు పార్లమెంటు గెలుస్తామంటున్న మల్కాజ్గిరి పార్లమెంట్ ఎట్టి పరిస్థితులలో భారతీయ జనతా పార్టీ జెండా ఈ ప్రాంతంలో ఎగురబోతుంది అనేటువంటి పూర్తి విశ్వాసంతో చెప్తా ఈ ఎమ్మెల్యేకు కొంచెం వెనక ఇంకా మీరు ఎమ్మెల్యే షూట్ కూడా మీరే అన్నారు కదా మరి దానివల్ల భారతీయ జనతా పార్టీలో పనిచేసేటువంటి ఒక సిద్ధాంతం పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఈ పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీలో మేము మొట్టమొదటి విద్యార్థి దశ నుంచి కూడా ఈ పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తగా పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉండి అన్ని రకాలుగా పనిచేసేటువంటి వ్యక్తిని నేను వ్యక్తులకు పైన ఆధారపడు వ్యక్తుల ఆధారంగా నడిచేటువంటి వ్యక్తిని కాను సిద్ధాంతం పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా పార్టీ ఏది ఆలోచించినా మనం మంచి గురించి ఆలోచన చేస్తుంది పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాం రానున్న రోజుల్లో ఉన్న ఏ రకంగా ఎమ్మెల్యే ఎలక్షన్లో నాకు వచ్చినా రాకపోయినా ఎంతైతే క్రమశిక్షణతో పనిచేస్తామో అంతకంటే ఎక్కువ క్రమశిక్షణతోటి రానున్న రోజుల లోపల పనిచేస్తాం స్థానిక సంస్థల్లో ఇదే విధంగా పనిచేస్తాం ఈ ప్రాంతం లోపల భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని పెంపొందించడం ధ్యేయంగా పనిచేస్తాం పదవులు అనేటువంటిది వస్తాయనుకోండి మేము రాజకీయం సుమారు ఏడు వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో భాగంగా ఈరోజు లింగంపల్లి టు గట్కేసర్ మెట్రో రైలును మా గట్కేసర్ ప్రాంతంలో ప్రారంభించడం ఏదైతే ఉందో అది చాలా సంతోషకరమైనటువంటి విషయం నేనే కాదు గట్కేసర్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు నరేంద్ర మోడీ గారి పట్ల కృతజ్ఞతాభావంతో ఉన్నారు రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ గారికి అన్ని విషయాలలో ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి మద్దతు పలకటానికి ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి యువత సంసిద్ధంగా ఉన్నారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఆల్ పార్టీస్ అందరూ కలిసి అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం భాగ్యనగరంలో అయితే అభివృద్ధి ఉందో ఆ అభివృద్ధి ఈ యొక్క ప్రాంతానికి లింక్ చేసేటువంటి ఈ యొక్క ట్రైన్ ఆ యొక్క అభివృద్ధిని లింక్ చేస్తుందని చెప్పేసి మా విశ్వాసం ఉంది ఎందుకంటే అనేక మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అక్కడ పోవడానికి దాదాపు రెండు మూడు గంటలు ప్రయాణం చేసేంత దూరం పోవాల్సి వస్తుంది ఇప్పుడు వాళ్ళకి ప్రయాణ సమయం తగ్గింది ప్రయాణ ఖర్చు కూడా తగ్గింది కాబట్టి ఈ యొక్క ప్రాంతం కూడా ఈ యొక్క ట్రైన్ వల్ల చాలా వేగంగా అభివృద్ధి చెందుతుంది అటువంటి అభివృద్ధికి శంకుస్థాపన చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు భారత్ మాతాకి చేయి ఈ ఏదైతే ఈ ట్రైన్ ఉండదో ఈ ట్రైన్ ఈ ప్లాన్ ఎవరిది ఇది అంటే రెండు వేల పన్నెండులో ప్రపోజల్ పెట్టడం జరిగింది రైల్వే శాఖ ప్రపోజల్ను కేంద్ర ప్రభుత్వం ఆమోదించి బడ్జెట్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో గట్కేసర్ వరకు ట్రాక్ పనులు కూడా పూర్తి కావడం జరిగింది గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల కొంత జాప్యం జరిగినప్పటికీ ఎట్టికేలకు ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం శుభ సందర్భం ఇంకోటి ఒకటి కోరిక ఒకటి ప్రజల్లో కోరిక చాలా ఇవ్వడుతుంది ఎక్స్ప్రెస్ ట్రైన్ ఏది ఇక్కడ నిలబడట్లేదని మనకు చెర్లపల్లిలోనే టర్మినల్ ఉంది అది ఎక్కువ దూరంలో లేదు కాబట్టి ఎక్స్ప్రెస్ ట్రైన్ ముఖ్యంగా తిరుపతి వెళ్ళే వాళ్ళ కోసము రైల్వే శాఖను కూడా అడగటం జరిగింది మా పార్టీ తరఫున అది కూడా దాని విషయం మీద తొందరలో క్లారిటీ వస్తుంది ధన్యవాదాలు థ్యాంక్ యూ